మునుగోడు నియోజకవర్గంలోని నాంపల్లి మండల పరిధిలో గల కిష్టరాయినిపల్లి ప్రాజెక్టు పూర్తి అయితే మునుగోడు నియోజకవర్గంలో 2 లక్షల ఎకరాలకు సాగునీరు అందుతుందని, ప్రాజెక్టు నిర్మాణం కొరకు భూములు త్యాగం చేసిన రైతులకు ఈ ప్రాంత ప్రజలు ఎంతగానో రుణపడి ఉంటారని మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. శుక్రవారం ఏకశిల చలిదోన లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా జరిగిన రథోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హాజరై మాట్లాడుతూ, కిష్టరాయినిపల్లి ప్రాజెక్టు నిర్మాణం పూర్తి అయితే ఈ ప్రాంతం టూరిజం ప్రాంతంగా అభివృద్ధి చెందుతుందని, ఈ దేవాలయం అభివృద్ధి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. చలిదోన లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలకు వచ్చిన భక్తులకు ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా మర్రిగూడ మాజీ సర్పంచ్ మాస నీలిమ చంద్రశేఖర్, కర్ణాటి సంతోష్ మరియు కటికం జ్యోతి వెంకన్న ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి దైవ దర్శనార్థం వచ్చిన భక్తులకు ఆకలి తీర్చారు. రథోత్సవం కార్యక్రమం దేవాలయ నూతన కమిటీ చైర్మన్ పులకరం వెంకటయ్య ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నాంపల్లి సిఐ నవీన్ కుమార్ మరియు నాంపల్లి ఎస్ఐ బి లచ్చిరెడ్డి సిబ్బందితో బందోబస్తు కల్పించారు.
లక్ష్మణాపురం తండవ గ్రామస్తులకు కానీ గతంలో ప్రభుత్వం హడావుడిగా తక్కువ రేటు భూములు తీసుకున్న ఆలోచన, బాధ రైతులలో ఉంది. R&R package కూడా కొంతమందికి ఇంకా రాలేదని అంటుండ్రు, ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయంటున్నారు. నేను మీ అందరికి మాట ఇస్తున్నా, ఇంకా ఇళ్ల పట్టాలు కూడా రాలేదని అంటుండ్రు. ఈ ప్రాంతం ఎంత చాలా ఎట్లంటే ఒక పర్యాటక శాఖ ఈ రిజర్వాయర్ అయిపోయిన తర్వాత ఒక మంచి టూరిజం డెవలప్మెంట్ చేసి కొండ వరకు రోడ్డు, కొండను కూడా అభివృద్ధి చేసి అక్కడ కూడా మంచి గోపురం కట్టించి ఈ మెట్లు కూడా ఇంకా మంచిగా స్టేర్ కేస్ లాగా పక్కకు పెద్ద మనుషులు నడుచుకుంటూ పోయేటట్టు చూసి ఒకవేళ వీలుంటే దీని మీదకి రోడ్ వేసే ప్రయత్నం కూడా చేస్తామని చెప్తున్నా. ఒకటి చెప్తున్నా, భగవంతుని దగ్గర ఉన్నాం, అబద్ధాలు ఆడొద్దు. దేవుని సమక్షంలో ఉన్నాం, రాజకీయ ప్రయోజనాల కోసం అబద్ధాలు ఆడాల్సిన అవసరం లేదు. దేవుడు మనందరికి సమానం, దేవుని అనుగ్రహం ఉంటేనే ఏ పని అవుతుంది. నేను మాత్రం చెప్తున్నా, రాబోయే 5 సంవత్సరాలలో ఈ మునుగోడు నియోజకవర్గం నాంపల్లి మండలం మొత్తం అభివృద్ధి చేసే బాధ్యత నాది. మీకోసం, ఈ ప్రాంతం కోసం పదవి త్యాగం చేసి పోరాటం చేసిన మనిషిని. ఈ రోజు నేను మళ్ళీ అదృష్టవశాత్తు మీ అందరి ఆశీస్సులతో మన ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు, మన ప్రభుత్వం వచ్చింది. కాబట్టి మీరెవ్వరు కూడా ఆలోచన చేసి అనుమానించడం అవసరం లేదు. కమిటీ మన వెంకటయ్య పులకల వెంకటయ్య గారి నేతృత్వంలో కొండలు కానీ గ్రామస్తులు చాలా మంది ఉన్నారు ఇక్కడ. ప్రతి ఒక్కరు కూడా మీ గ్రామంలో ఇప్పుడు చూస్తున్న రోడ్డు, ఈ ప్రాజెక్టు కంప్లీట్ అయిపోవాలి, ఈ ప్రాంతం సస్యశ్యామలం కావాలి. ఎవరైతే త్యాగం చేసిండ్రో ఈ ప్రాజెక్టు కోసం, ఈ ప్రాజెక్టు కంప్లీట్ అయితే 2 లక్షల ఎకరాలకు నీళ్లు వస్తాయి. ఈ మునుగోడు నియోజకవర్గంలో త్యాగం చేసిన గ్రామస్తులకు, రైతులకు మళ్ళీ చెప్తున్నా, మన ప్రభుత్వం వచ్చింది, కాలం అయింది, మాకు కొంచెం సమయం కావాలి. ప్రజలకు ఇచ్చిన సంక్షేమ పథకాలు, హామీలు నెరవేరుస్తాం. అదేవిధంగా అభివృద్ధిని కూడా ముందుకు తీసుకుపోతాం. ఇప్పుడు రాబోయే రోజుల్లో పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి. తప్పకుండా కరెక్ట్ గెలిచే అభ్యర్థికే టికెట్ ఇస్తారు. మీ అందరి ఆశీస్సులతో అత్యధిక సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్న తర్వాత 5 ఏళ్ళు ఈ ప్రభుత్వంలో తప్పకుండా మీ మనిషిగా, మీ ఇంటి బిడ్డగా ఏదైతే నేను ఆలోచన చేసి రాజకీయాలకు వచ్చి మునుగోడు నుంచి పోటీ చేసిందో, నాకు ఒక మంచి అవకాశం ఇచ్చిండు. మీ అందరు నాకు గెలిపించి ఆ భగవంతుని ఆశీస్సులతోటి ఈ ప్రాంత ప్రజలకు, కష్టాల్లో ఉన్న పేదలకు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు రాజీ లేకుండా నిజాయితీగా మీకోసం కష్టపడి పనిచేస్తా అని చెప్పి దేవుని సాక్షిగా మొట్టమొదటిసారి గెలిచినాక ఈ మన లక్ష్మణ స్వామి ఆశీస్సులకు అదే మొక్కున్న దేవునికి కొండపై ఎక్కి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా, ఈ ప్రాంత ప్రజలకు అండగా ఉండే లక్ష్యంగా ముందుకు పోతా అని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి ఆ భగవంతుని ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజల మీద ఉండి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తున్నాను. Thank you.